పవన్ కళ్యాణ్ నటిస్తున్న OG సినిమా గురించి ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా రిలీజ్ డేట్ మీద చాలా రకాల రూమర్లున్నాయి. ఇప్పుడొస్తోంది, అప్పుడొస్తుందంటూ నానా ప్రచారము జరుగుతోంది. సుజీత్ డైరెక్షన్ లో వస్తున్న మోస్ట్ హైప్ ఉన్న యాక్షన్ డ్రామా ఇది. ఇప్పటికే వచ్చిన హంగ్రీ చీతా గ్లింప్స్, ఆ పాట ఫ్యాన్స్ కి ఫుల్ గా కిక్కిచ్చింది. కాగా ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ ఒకటే హంగామా చేస్తున్నారు. అయితే తాజాగా మూవీ రిలీజ్ డేట్ గురించి ఓ క్లారిటీ వచ్చేసింది. సెప్టెంబర్ 5వ తేదీన మూవీని థియేటర్లలో రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ విషయంపై రీసెంట్ గానే పవన్ కళ్యాణ్ డైరెక్టర్, నిర్మాతలకు సూచించారట. పెండింగ్ పనులు క్లియర్ చేసేసి ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ 5న మూవీని రిలీజ్ చేయాలని చెప్పారట. దీంతో డైరెక్టర్ ఈ మూవీ పనుల్లో చాలా బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. మే నుంచి వరుసగా అప్డేట్స్ కూడా ఇస్తారట. మే నెలలో హరిహర వీరమల్లును రిలీజ్ చేయబోతున్నారు. దాని తర్వాత నుంచే OG మీద అప్డేట్స్ ఇస్తారు. రిలీజ్ డేట్ వచ్చేసరికి మూవీ మీద భారీ హైప్ ని పెంచబోతున్నారు. పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న భారీ బడ్జెట్ సినిమాల్లో ఇది కూడా ఉంది. మిగతా సినిమాలతో పోలిస్తే OG మీద కాస్త ఎక్కువగానే అంచనాలున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా పదే పదే OG గురించి ప్రస్తావిస్తున్నారు. ముంబై గ్యాంగ్స్టర్ డ్రామాగా వస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపిస్తుందనే లెక్కలున్నాయి. మరి OG ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూడాలి. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో సినిమా అంటే బాక్సాఫీస్ బద్దలు కావడం పక్కా. అలాంటిదిప్పుడు అఖండ లాంటి సంచలనాత్మక చిత్రానికి సీక్వెల్ తో వీళ్లు మన ముందుకు రాబోతున్నారంటే ఇక ఏ రేంజ్ లో హైప్ ఉంటుందో చెప్పక్కర్లేదు. గత కొద్ది రోజులుగా విరామం లేకుండా షూటింగ్ కార్యక్రమాలను జరుపుకుంటూ ముందుకు దూసుకుపోతోంది అఖండ 2. ఈ మూవీలో హీరోయిన్ గా ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ నటిస్తున్నారు. అలాగే ఈ సినిమాలో ఓ పవర్ఫుల్ రాజకీయ నాయకురాలి పాత్రలో లేడీ సూపర్ స్టార్ సీనియర్ నటి విజయశాంతి కూడా నటించబోతోందని టాక్. రీసెంట్ గానే ఆమెను కలిసిన బోయపాటి శ్రీను స్టోరీని, ఆమె పాత్ర గురించి వివరించగా ఈ చిత్రంలో నటించడానికి ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీని గురించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఈ సినిమా షూటింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడే భారీగా బిజినెస్ ని జరుపుకుంటోంది. బాలయ్య కెరియర్ లోనే ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో ఈ చిత్రం ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పే అవకాశాలు ఉన్నాయట. అయితే తాజాగా ఈ మూవీ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకొచ్చింది. నెల రోజుల షెడ్యూల్ కోసం ఈ చిత్ర బృందం వచ్చే నెలలో జార్జియాకు వెళ్తోంది. మే నెలంతా జార్జియాలోనే షూటింగ్ చేస్తారట. అంతేకాదు, బాలయ్య పుట్టినరోజు సందర్భంగా జూన్ 10న టీజర్ విడుదల కాబోతోందట. దీంతో వెయిటింగ్ అంటున్నారు బాలయ్య అభిమానులు. మరి అఖండ తాండవం ఎలా ఉంటుందో చూడాలి.